కూడా తొందరగా పెళ్లి చేసి బయట పంపడం, అది కూడా ఒక మానసికత ఉంది. పెళ్లి అయిన తర్వాత హస్బెండ్ కూడా వైఫ్ ఉన్నారు, నేనే జీవితం ఆ, అంటే నేనే జీతం తీసుకువస్తున్నాము, నేనే ఇంటి చూసుకుంటున్నాము, మీ పని ఏంటి, మీరు ఓన్లీ ఇంటి చూస్తున్నారు, అలాంటి మానసికతలు కొంతమంది ఉంటారు. అది కూడా ఒక ఒక రకంగా ఇన్ఈక్వాలిటీ. సో ఇది రకరకంగా పుట్టిన నుంచి పై వరకు పోయిన వరకు చాలా లెవెల్స్లో ఇన్ఈక్వాలిటీ గర్ల్ చైల్డ్ మీద, మహిళల మీద ఉంటుంది. కాబట్టి మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అండ్ మన స్టేట్ గవర్నమెంట్ ఇది ఒక మంచిగా ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగింది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి మనకి బేటీ బచావో బేటీ పఢావో, మన ప్రైమ్ మినిస్టర్ గారు ఇది ప్రోగ్రామ్ టూ థౌజండ్ ఎయిట్లో లాంచ్ చేయడం జరిగింది. ఆ హర్యానా నుంచి ఇచ్చిన పిలుపు ఈరోజు మన టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో కూడా వింటున్నాము. సో చాలా మార్పు వచ్చింది, కానీ ఇంకా మార్పు రావ మంచిగా చేయాలి. స్టడీస్ కావచ్చు, గేమ్స్ కావచ్చు, అదర్ యాక్టివిటీస్ కావచ్చు, మీరు చాలా సీరియస్గా తీసుకోవాలి. ఎందుకు ఇది సీరియస్నెస్ ఇంపార్టెంట్ అంటే, మీరే ఆలోచించండి, వేరే వాళ్ళకి డబ్బు ఖర్చు పెడితేనే ఎంత మనకి ఫ్రీడమ్ రాదు. మీరు అమ్మతుంటామంటే చాలా ఆలోచన ఉంటుంది, కానీ మీరు మీ జీతం తోటి మీ శాలరీ తోటి ఏదో చేసుకోవచ్చు కదా. సో ఇది చాలా ఇంపార్టెంట్. మీరు చదివి మంచిగా జాబ్ తీసుకురావాలి. సో అందరూ పిల్లలు, మీకు ఏసీఎల్బి గారు చాలా ప్రామిసెస్ ఇచ్చారు, నాకు ఒకే ప్రామిస్ కావాలి, మీ అందరికీ జాబ్ రావాలి.